ఓం నమ శివాయ. శ్యామలా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఈ రోజుకైతే ముగిశాయన్నమాట. ఈరోజైతే తొమ్మిదవ రోజు, లాస్ట్ రోజు అమ్మవారికి ప్రసాదం చేసి పెట్టాలనేసి ఐదు గంటలకు లేచి తల స్నానం చేసుకొని అగ్నిదేవునికి అయితే పూజ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్కి అలాగే పూజ చేసుకొని పాయసానికి రెడీ చేసుకొని పాయసం అయితే వండుకున్నాను. తర్వాత పప్పన్నం చేసి అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాను. ఈరోజు నైవేద్యం అయితే పెట్టుకున్నాను. ఈరోజు తొమ్మిదవ రోజు తొమ్మిది దీపాలు వెలిగించాలి అమ్మవారి దగ్గర అని తొమ్మిది దీపాలు అయితే పొద్దునైతే వెలిగించుకొని ఇలా నేను మా పిల్లలైతే ఇలా పూజ చేసుకున్నాను. తొమ్మిది రోజులు లాస్ట్ రోజు. ఓం నమ శివాయ. శ్యామలా నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు ఈరోజు తొమ్మిది రోజు పూజని అమ్మ చక్కగా ఆనందంగా స్వీకరించారు. అమ్మ నవరాత్రుల్లో తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసి ఉంటే పెద్ద మనసుతో నన్ను క్షమించు తల్లి. ఎప్పుడూ నీ నీ దయ నాపై ఉండేలా చూడు తల్లి. నేను ఎప్పుడూ ఇలాగే నిత్యం నిన్ను పూజించుకుంటూ ఆదా ఆరాధించుకుంటూ ఎప్పుడూ ఇలానే నీ పాదాలు విడవకుండా పట్టుకొని ఉండేలాగా నన్ను దీవించు తల్లి అనుకుంటూ ఈ రోజునైతే పూజని ప్రారంభించుకున్నాను. ఈరోజు ప్రసాదం వచ్చి పప్పన్నము అలాగే పాయసం చేసి పెట్టాను. రోజులాగే తేనె కూడా పెట్టాను. ఈరోజైతే ఇంత గ్రాండ్గా తొమ్మిది దీపాలు పెట్టి అమ్మవారిని ఆరాధించుకున్నాను. అలాగే కనకాంబరి మాల వేసి అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. ఇక ఈరోజు ఇలా పూజ అయితే ముగిసింది. పంచగవ్య దీపాలను అయితే వెలిగించుకున్నాను ఈరోజు నేను. ఈరోజు ఆర్డర్ మొన్న ఆర్డర్ చేసింటే ఈరోజు వచ్చాయన్నమాట. సరే ఈరోజు లాస్ట్ రోజు అమ్మవారికి వెలిగించుకుందాము అనేసి ఈరోజు అయితే వెలిగించుకున్నాను. పంచగవ్య దీపాలు అంటే ఏమీ లేదండి, మన ఆవు పేడతో చేసిన దీపాలు. అవంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. అందుకోసమే నేను దీపాలు అయితే వెలిగించుకున్నాను. అలాగే ఇది ఈ గంగిరెద్దు వచ్చి మా ఇంటి దగ్గర వచ్చింది.
సరే ఎలాగో వచ్చింది కదా లక్ష్మీమాత ఇంటి ముందు కానీ నమస్కారం అయితే చేసుకున్నాను. గంగరెద్దు కసిన్న బియ్యము అలాగే కొంచెం బెల్లం అయితే పెట్టానన్నమాట. సాయంత్రం అయితే ఇలా పూజ చేసుకొని అమ్మవారికి ఉద్వాసన అయితే చెప్పుకున్నాను. ఒక్కొక్కరు ఈరోజు శుక్రవారము చెప్పకూడదు అమ్మవారికి అని అంటున్నారు. కానీ నేను మా ఇంటి దగ్గర ఉన్న పూజారిని అడిగితే ఏం పర్వాలేదు చెప్పచ్చు అని చెప్పారు. అందుకోసమే నేను ఈరోజు ఉద్వాసన అయితే చెప్పాను. అయితే ఫోటో అయితే తీయట్లేదు, నేను రేపు పొద్దున్నే తలస్నానం చేసుకొని ఫోటో అయితే తీసి అన్నీ ఇంకా సర్దుకుంటాను అనమాట. చూడండి అక్కడ నాలుగు దీపాలు పెట్టాను కదా, అవే నేను పెట్టిన దీపాలు. అలాగే అమ్మవారికి లాస్ట్లో ఇంకా ఇన్ని రోజులు పూజ చేసి మన దిష్టే తగిలింటుంది కదా, మన పిల్లలకైనా మనం అదే పనంగా చూస్తే మన దిష్టి తగులుతుంది. అలాగే అమ్మవారిని కూడా అంతే, నేను రోజు చూస్తూ ఎంత బాగా అలంకరించాను అమ్మని అని అనుకుంటున్నానని అందుకోసమే నేను ఆరతినైతే ఎర్రనీళ్ళతో ఆరతినైతే తీసానమాట అమ్మవారికి. తీసి అమ్మవారికి ఉద్వాసన అయితే ఇలా చెప్పాను. నాకైతే అమ్మవారిని పంపించాలనే లేదండి, కానీ ఇంకేం చేస్తాము, తొమ్మిది రోజులు అయింది కాబట్టి అక్కడ పైన మహాశివుడు ఎదురు చూస్తూ ఉంటాడు. అందుకోసమే నేను ఇంకా అమ్మవారిని కైలాసానికి అయితే పంపించాలి, అందుకోసం పంపిస్తున్నాను. సబ్స్క్రైబ్.